కాకినాడ సిటీలో మిత్ర బృందం రెండో వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. మిత్ర బృందం అధ్యక్షులు రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మాజీ ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పిల్లి అనంతలక్ష్మి, సత్యనారాయణమూర్తి ముఖ్య అతిథులుగా పాల్గొనగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వనమాడి మోహన్ శర్మ, మాజీ కొడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, చేయూత స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు మొండి రవికుమార్లు విశిష్ట అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు అనాథ చిన్నారులకు, పేద విద్యార్థులకు పలు ప్రోత్సాహకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మిత్ర బృందం ఫ్రెండ్స్ అండ్ సర్కిల్ పలు పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాలిక చదువు భవిష్యత్తు వెలుగు అనే నినాదంతో బాలికలందరూ చదువుకోవాలని సుదూర ప్రాంతాల నుంచి స్కూల్కి వెళ్తున్న
Junior
ఎంత ఏం చదువుతున్నావు?
tenth class.
ఎంత దూరం వెళ్ళాలి స్కూల్కి?
One meter.
మరి రెండు కిలోమీటర్లు మరి వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి బండి మానేస్తుంది అనుకునే అమ్మాయికి బండి మారకుండా బాలిక చదువు భవిష్యత్తు అనే నినాదంతో cycle. Thank you sir, thank you మిత్ర బృందం, thank you very much. మరి ఆశీర్వాదం రావాల్సిందిగా కోరుతున్నామండి గౌరవ ఎమ్మెల్సీ గారిని, ఎమ్మెల్యే గారిని అందరినీ. మోహన్ వర్మ గారు, మన ఎమ్మెల్సీ గారు పేరాబత్తుల రాజశేఖర్ గారు, మన గౌరవ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారు, మరి కన్నుల పండుగగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. మన ఆర్కే మిత్ర బృందానికి ఆడపడుచులుగా
కొన్ని సంవత్సరాలుగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఆపన్న అమ్మాయితో.
డయస్ దగ్గర నుంచి వెనకాల నిల్చోండి, సార్స్ వెనకాల నిల్చోండి, ఒకసారి కౌంటర్ డయస్ వెనకాల నిల్చోండి.
నిలబడిన వాళ్ళందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మిత్రులకి, మిత్రబృందం మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ప్రతి ఒక్కరికి మిత్రబృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మిత్రబృందం రెండు వేల ఇరవై మూడులో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి యాభై మందితో స్టార్ట్ అయ్యి ఈ రోజుకి ఐదు వందల పైగానే మిత్రులందరూ కలిసి ఈ యొక్క మిత్రబృందం సెకండ్ ఇయర్ యానివర్సరీ అనేది జ జరపడం జరిగింది. ఆ రోజు మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి, పెద్దలు కానీ, కాకినాడ రూరల్ శాసనసభ్యులు కానీ, సిటీ శాసనసభ్యులు కానీ, ప్రతి ఒక్కరు, కూటమి కానీ, అలానే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, కొండబాబు గారు కానీ, పంతం నానాజీ గారు కానీ, కన్నబాబు గారు కానీ, ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందించారు. అలానే మిత్ర బృందం స్థాపించినప్పుడు మనకి రెంట్ విషయంలో కానీ, అంటే హాల్ కానీ, ఫస్ట్ ఇయర్ యానివర్సరీలో కానీ, సెకండ్ ఇయర్ యానివర్సరీ మనకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. Thank you sir మిత్ర బృందం తరఫున. అలానే హెచ్ఐవి పిల్లలకి న్యూట్రిషన్ కిట్లు ప్రారంభోత్సవం నుంచి ఈ సెకండ్ ఇయర్ యానివర్సరీ వరకు కూడా ఇవ్వడం జరిగింది. అలానే కాకినాడ పరిసర ప్రాంతాల్లో, దూర ప్రాంతాల నుంచి వచ్చి స్కూల్కి నడుచుకుంటూ వెళ్తున్న పేద విద్యార్థులకి సైకిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి వాళ్ళ యొక్క పూర్తి సహకారాలు అందిస్తున్న కాకినాడ రూరల్ గ్రామస్తులు కానీ, పెద్దలు కానీ, ఇంద్రపాలెం పెద్దలు కానీ, గంగనపల్లి పెద్దలు కానీ, కొవ్వాడ కానీ, రేపూరు కానీ, రామేశ్వరం కానీ, చీడిగా, ఇలాగ వాకలపూడి, వలసపాకల, కాకినాడ సిటీ అర్బన్ ఏరియాస్లో మన చేయూత రవి గారు, అలానే అభిషేక్ గారు ఉండూరు, ఆయన కూడా ఇవ్వడం జరిగింది. అలానే ఫుడ్కి సంబంధించి రాజ్ అవినాష్ రాజ్ పురోహిత్ గారు ఇవ్వడం జరిగింది. అలానే జ్యూసెస్ మణి కాపు గారు, అలానే గౌతమ్ పెరికెల గారు, అలానే మన తడాల అబ్బు గారు గంగనాపల్లి జనసేన యువ నాయకులు, అలానే ప్లాసం శెట్టి ప్రసాద్ గారు, అలా ప్రతి ఒక్కరూ వాళ్ళ పూర్తి సహాయ సహకారాలు దీనికి అందించడం జరిగింది. Thank you. ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. అలానే నా మిత్రుడు కిషాన్ దీనికి ఒక వన్ ల్యాక్ రూపాయలు విరాళం కూడా అందజేయడం జరిగింది. Thank you, thank you.